Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెనం పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసినటువంటి 3 పచ్చిమిర్చీలు వేసుకోవాలి. దీంతోపాటు పల్లీలను 1 కప్ తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ ఉద్దిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టినటువంటి శనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లి పొట్టు తీసి కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలండి. అన్నీ వేసిన తర్వాత చివరిగా నేను 2 పెద్ద సైజు నిమ్మకాయల్ని పసరు తీసి వేసుకుంటున్నాను. దీంతోపాటు కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి పొడి పొడిగా ఉన్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీగా ఉండి పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు అండి. వీటిని కొన్ని ప్రాంతాలలో సుగీలను కూడా అంటుంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు మనం వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు శనగపప్పును తీసుకొని మినిమం 3 అవర్స్ పాటు నానబెట్టుకొని కుక్కర్లోకి తీసుకుంటున్నాను అండి. ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మినిమం 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఈ విధంగా మనకి చక్కగా ఉడికిపోతే సరిపోతుందండి.
మరి గట్టిగా లేకుండా మరి మెత్తగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో పప్పు అనేది ఉండాలండి. ఇప్పుడు మనం ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలండి. ఈ విధంగా కొద్దిసేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి మిశ్రమం అనేది మనకు ఈ విధంగా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చివరిగా ఇలాచి పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. పిండి అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక కప్పు స్టోర్ రైస్ని తీసుకొని మినిమం 5 అవర్స్ పాటు నానబెట్టి పెట్టుకున్నానండి. దీంతో పాటుగా ఒక కప్పు స్టోర్ బియ్యానికి హాఫ్ కప్పు ఉద్దిపప్పుని కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుంటూ మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఉద్దిపప్పును కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకోవాలండి. దీంతో పాటుగా కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకొని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరి పలుచగా ఉండకూడదు, మరి మందంగా ఉండకూడదు. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది పెట్టుకొని ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం బాల్స్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమాన్ని ఈ పిండిలో ముంచుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఒక్కొక్కటే వేసుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలండి. బూరెలు అనేవి మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే మనకి బూరెలు అనేవి రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పెనం పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూను నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అనే వాటిని యాడ్ చేసుకుని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 కప్ సూజీ రవ్వను తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. రవ్వ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. షుగర్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకు రవ్వ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా పొడి పొడిగా లేకుండా మరీ ముద్దగా లేకుండా మధ్యస్థంగా ఉండాలండి. రవ్వ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మనకు రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ కదండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి. ఇప్పుడు మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి బొబ్బట్లండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని కొన్ని చోట్ల పోలీలు అని కూడా అంటుంటారండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలండి.
అండి. దాంతోపాటుగా పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా టేస్ట్ సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. దాంతోపాటుగా కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా పిండి అనేది తయారైన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి మినిమం హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపప్పును తీసుకొని మినిమం 4 అవర్స్ పాటు నానబెట్టుకున్నా అండి. ఈ నానబెట్టుకున్నటువంటి శనగపప్పుని కుక్కర్లోకి తీసుకొని ఇందులోకి ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా పావు టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మినిమం 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది ఈ విధంగా ఉడికింది కదండి. ఇప్పుడు మనం ఈ పప్పుని వాటర్ లేకుండా ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. పప్పు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పప్పు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు మిశ్రమం అనేది మనకి ఈ విధంగా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇలానే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎలాచి పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి మిశ్రమాన్ని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా కప్ షేప్లో ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం బాల్ చేసి పెట్టుకున్నటువంటి శనగపప్పు మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని చపాతీ చెక్క మీద నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ రుద్దుకోవాలండి. కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ చెక్కతో ఈ విధంగా నెమ్మదిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ చపాతీ ఇలాగా రుద్దుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మన దగ్గర ఉన్నటువంటి అన్నింటినీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బొబ్బట్టుని ఇప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బొబ్బట్టుని వేసి కాల్చుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కాలిన తర్వాత ఇప్పుడు టర్న్ చేసుకొని కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ గరిటెతో ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. బొబ్బట్టుని ఈ విధంగా రెండు సైడ్లు బాగా కాల్చుకొని ఈ విధంగా కాల్చుకొని తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బొబ్బట్టు అనేది మనకి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ కదండి ప్రిపేర్ చేయడం. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన సన్ రైజ్ జోషి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.